యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకునడానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించినాడు. మరి ముఖ్యంగా నా భార్య శ్రావణి రెడ్డి మళ్ళీ నాకెంతో పరిచర్య విషయంలో సహాయ సహకారాలు అందిస్తుంది. తను నన్ను చాలా ప్రేమిస్తుంది. So God has given me loving wife and she's on ministry. I really thank God. మళ్ళీ ఈ యొక్క ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి అంశం ఏమనగా ఆత్మ ఫలములు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. గలతీలకు రాసినటువంటి పత్రిక ఐదో అధ్యాయము ఇరవై రెండో వచనం. అయితే ఆత్మఫలం ఏమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘ శాంతము, దయాలత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము. ఇవేంటంటే ఆత్మ ఫలాలు. ఒక వ్యక్తి ఆత్మీయముగా ఫలించాడు అని చెప్పటానికి గురుతులు ఏంటంటే అతనిలో ప్రేమ ఉంటుంది, సంతోషం ఉంటుంది, సమాధానం ఉంటుంది, దీర్ఘశాంతం ఉంటుంది, దయాలత్వం ఉంటుంది, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము. ఇవి ఆత్మ ఫలాలు. అంటే అతను ఆత్మీయముగా ఫలించాడు అనటానికి ఇవి ఒక ఆనవాలు, అనగా ఒక గురుతులు ఇవి. సో బైబిల్ ఏం చెబుతుందంటే గాడ్ is love, దేవుడు ప్రేమై ఉన్నాడు, ప్రేమ మరణమంత బలమైనది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదమూడో అధ్యాయం ఎనిమిదో వచనంలో, కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడు నిలుచును, వీటిలో శ్రేష్టమైనది ప్రేమయేనండి. ఇదే రెండవ వచనం, ప్రవచించు కృపావరము కలిగి మర్మములన్నీయు జ్ఞానమంతయు ఎరిగిన వాడైనను కొండలను పెగలింపగలిగిన పరిపూర్ణ విశ్వాసము గలవాడనైనను ప్రేమ లేని వాడనైతే వ్యర్థుడను. కొండలను పెల్లగించే అంత విశ్వాసమున్నా కూడా ప్రేమ లేని వాడివైతే వ్యర్థుడివి. బైబిల్ గ్రంథం అంతా కూడా ఒకే మాటలో ఇమిడి ఉన్నది ఇది. అదేంటంటే ప్రేమ అనేటువంటి పదంలో ప్రేమ అనేది అది లోక సంబంధమైనటువంటి కామతత్వములను తీర్చుకునేటువంటిది కాదు. ప్రేమ అగాపే ప్రేమ అంటే దేవుని ప్రేమ, అది పరిపూర్ణమైనటువంటి ప్రేమ అది. సో ప్రేమ లేనివాడు వ్యర్థుడు అని బైబిల్ చెబుతుంది. ప్రేమ లేకుంటే నీ జీవితం కూడా అంతా వ్యర్థమే. అందుకే ప్రభు చెప్పాడు కదా, నీ పొరుగు వాడిని ప్రేమించుము, నీ భార్యను ప్రేమించుము, నీ తల్లిదండ్రులను ప్రేమించుము, దిక్కులేని వారిని ప్రేమించుము, విధవరాండ్రను ప్రేమించుము. దేవుడు ప్రతిసారి మనిషిని ప్రేమించు అని చెబుతున్నాడు.
ఎందుకంటే ప్రేమ సమస్త పాపములను కప్పిపెట్టును. అతను ఆత్మీయంగా ఫలించాడు అని అనటానికి ఒక ఆనవ, ఒక గురుతు ఏంటంటే అతను మంచి ప్రేమ కలిగిన వాడిగా జీవించటం. రెండోది సంతోషము. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడై, మరలా చెప్పుచున్నాను ఆనందించుడై. ఆనందించుడే అంటే శరీర సంబంధమైనటువంటి ఆనందం వేరు, ఆత్మ సంబంధమైనటువంటి ఆనందం వేరు. దేవుని వాక్యములో ఫలించినటువంటి వ్యక్తి ఎల్లప్పుడూ ఆనందిస్తాడు. క్రీస్తునందు ఆనందం అది. ఆ క్రీస్తునందు ఉన్నటువంటి ఆనందమును ఎవరు తీసివేయలేరు, అది ఎవరు చెరపలేనటువంటిది, అది అది నిత్యము ఉండేటువంటి ఆనందము. రక్షింపబడిన నీవు యుగ యుగాలు నీకు ఆనందం అది దేంట్లో కలుగుతుందంటే క్రీస్తులో సంతోషం కలుగుతుంది. లోక సంబంధంగా దుఃఖం కలగవచ్చు, అంటే సత్యమును బట్టి కలిగేటువంటి సంతోషము. అపోస్తులు భూమి మీద ఉన్నప్పుడు వారు సత్యము బోధించినందుకు సంతోషపడ్డారు, కానీ అనేక సార్లు హింసింపబడ్డారు. అదే మీ సహనము సకల జనులకు తెలియనీయుడి, ప్రభువు సమీపముగా ఉన్నాడు. మీ సహనము అనగా మన సహనము సకల జనులకు తెలియబడాలట. ఇదే ఎఫెసీలకు రాసినటువంటి పత్రిక ఆరో అధ్యాయం పదహైదో వచనంలో, పాదములకు సమాధాన సువార్త వలనైన సిద్ధ మనసును జోడును తొడుగుకొనుడే. తర్వాతది ఏంటంటే సమాధానము. మూడోది ఏంటి? ఆత్మఫలాల్లో సమాధానము. ఈ సమాధానము ఎలా ఉండాలంటే పాదములకు సమాధాన సువార్త వలనైన సిద్ధ మనసు జోడును తొడుగుకొనుడే. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం ఆరో వచనంలో ఆత్మానుసారమైన మనసు జీవమును సమాధానమునైనది. ఆత్మ ఫలముగా ఫలించినటువంటి వ్యక్తి జీవితంలో మూడవది ఏంటంటే సమాధానము కలిగి ఉండుట. ఆ సమాధానము మనిషికి ఎలా దొరికిందంటే క్రీస్తు ప్రభు వారి ద్వారా పరలోకంలో ఉన్నటువంటి తండ్రి మనలను సమాధానపరిచి ఉన్నాడు. ఇదే గలతీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం మూడో వచనంలో, తండ్రి అయిన దేవుని నుండి మన ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి మీకు కృపయు సమాధానము కలుగునుగాక అన్నాడండి. ఎక్కడి నుంచి అండి? తండ్రి అయిన దేవుని నుండి క్రీస్తు ప్రభు ద్వారా మనకు కృపయు సమాధానము కలుగునుగాక. ఏ వ్యక్తి అయితే ఆత్మ సంబంధంగా ఫలించాడో ఫలించినటువంటి వ్యక్తికి సమాధానం అనేది కలుగుతుంది. కొలసీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం తొమ్మిది నుంచి పన్నెండు వరకు, అందుచేత ఈ సంగతి వినిన నాటి నుండి మేము మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానక మీరు సంపూర్ణ జ్ఞానమును ఆత్మ సంబంధమైన వివేకము గలవారై ఆయన చిత్తము సంపూర్ణముగా గ్రహించిన వారై ప్రతి సత్కార్యమునకు సఫలమగు దేవుని విషయమై జ్ఞానమందు అభివృద్ధి పొందుచు అన్ని విషయంలో ప్రభువును సంతోషపెట్టినట్లు ఆయనకు తగినట్టుగా నడుచుకోనవలనని ఆనందంతో కూడిన పూర్ణమైన ఓర్పును దీర్ఘశాంతమును కనపరుచున్నట్లు ఆయన మహిమ శక్తిని బట్టి సంపూర్ణ బలముతో బయలుపరచబడవలనని తేజోవారసుడైన తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యంలో పాలివారు అగునట్లు మనల్ని పాత్రులుగా చేసిన తండ్రికి మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లింపవలన దేవుని బతిమాలుకొనుచున్నాము. ఆ సమాధానం తర్వాత ఆత్మఫలముగా ఏంటంటే దీర్ఘశాంతము కలిగిన వారై ఉండాలట. అందుకే దీర్ఘశాంతము కలిగిన వారై ఉండాలని, సంపూర్ణ జ్ఞానము ఆత్మ సంబంధమైన వివేకము గలవారమై ఆయన చిత్తమును సంపూర్ణముగా గ్రహించుకుంటకు ప్రతి సత్కార్యములను సఫలమగు దేవుని విషయమై జ్ఞానమందు అభివృద్ధి పొందాలి. ఈ జ్ఞానమందు అభివృద్ధి పొందినటువంటి వ్యక్తులు దీర్ఘశాంతము కలిగి ఉండాలి. శాంతం వేరు, దీర్ఘశాంతం వేరు. దీర్ఘశాంతం అంటే నిన్ను ఎవరైనా హింసించినప్పటికి కూడా, కొట్టినప్పటికి కూడా నీవు వెంటనే రియాక్ట్ కాకూడదు. ఆ వ్యక్తిని ప్రేమించేటువంటి వ్యక్తిగా ఉండాలి. నాలుగోది ఏంటంటే దయాలత్వము. దయాలత్వము ఆత్మఫలాల్లో యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరం ఉండును అంటున్నారు. దయాలత్వం అంటే మనుషులకు దయ చూపించుట, దిక్కులేని వారికి, విధవరాండ్రికి, రోడ్డు మీద ఉన్నటువంటి వారికి, అనాథలకి వాళ్ళ మీద దయ అంటే కనికర చూపుట అన్నమాట. ఆత్మఫలముగా ఫలించాడనటానికి ఒక గురుతది దయాలత్వము కలిగి ఉండుట. అంతేకాదండి, గలతీలకు రాసినటువంటి పత్రిక ఆరో అధ్యాయం రెండో వచనంలో ఒకని భారమును ఒకడు భరించుడి, ఇలాగు క్రీస్తు నియమమును పూర్తిగా నెరవేర్చుడి. ఒకని భారం ఒకడు భరించుడు అంటే ఒక వ్యక్తి నీ సహోదరుడు కష్టాల్లో ఉన్నప్పుడు అతని భారమును నీవు మోయటమే ఒకని భారము ఒకడు మోయట. తర్వాతది మంచితనము. అంటే మంచితనం అంటే నీ యొక్క మంచి నడవడిక, సత్ప్రవర్తన కలిగి జీవించుట, యథార్థమైన జీవితం కలిగించుట, మంచితనము కలిగి జీవించుట. అంటే ఇతరులకు నీవు హాని చేయకూడదు, హాని చేసేటువంటి వ్యక్తిగా ఉండకూడదు. అందుకు బైబిల్లో క్రీస్తు ప్రభువారు నిన్ను ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపించమన్నాడు. ఒకకి ఒక మైలు రమ్మంటే రెండు మైళ్ళు వెళ్ళమన్నాడు. రెండు వస్త్రములు ఉంటే ఒక వస్త్రం ఏమన్నాడు. అంటే మంచితనము చూపించటము అనేది ఐదవది. తర్వాతది ఆరోది ఏంటంటే విశ్వాసము. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టలై ఉండుట అసాధ్యము. మంచి విశ్వాసము కలిగి జీవించుటండి. ఈ మంచి విశ్వాసము ఆత్మ ఫలాల్లో కలిగి ఉంటాము. కపట విశ్వాసం ఉంటుంది, కపట విశ్వాసం ఉంటుంది. దేవుని కుమారుని యందు డబ్బు కలిసి వస్తుందని, ఆస్తి వస్తుందని, ఉద్యోగం వస్తుందని ఆయన యందు విశ్వాసం ఉంచుతారు. ఆ విశ్వాసం కాదు. ఆయన యందు ఎలా విశ్వాసం ఉంచాలంటే ఆయన దేవుని కుమారుడని, లోకరక్షకుడని, ఆయన ద్వారా మాత్రమే పరలోకము దొరుకుతుందని, ఆయన ద్వారా మాత్రమే నిత్య జీవితం, నిత్య జీవం దొరుకుతుందని, నిత్య జీవము కలిగి ఉంటామనేటువంటి ఒక విశ్వాసం కలిగి ఉండాలి. యోహాను సువార్త మూడవ అధ్యాయం పదహారు వచనంలో దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయన అనుగ్రహించెను. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించి తన కుమారుని అనుగ్రహించి ఉన్నాడు. ఆయన కుమారుని ద్వారా మనకు నిత్య జీవము అనుగ్రహించు. అందుకని నీలో పరిపూర్ణమైనటువంటి విశ్వాసం కావాలి. ఆత్మఫలాలు నువ్వు పలిపి ఫలించావు అనటానికి ఇది ఒక ఆనవాయి ఉన్నది. అబ్రహాము దేవుని నమ్మెను, అది నీతిగా ఎంచబడెను. దానియేలు నీతిమంతుడు, విశ్వాసమును బట్టి సింహబోల్లోంచి బయటపడ్డాడు. నోవాహు విశ్వాసమును బట్టి రక్షింపబడ్డాడు. పౌలు అంటున్నాడు, నేను నా విశ్వాసమును కాపాడుకున్నాను, మంచి పోరాటము పోరాడి ఉన్నాను. అంతవరకు నీ విశ్వాసమును కాపాడుకోవాలి. ఏడవది, సాత్వికుడైనటువంటి మనసు కలిగి ఉండాలి. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో, నేను సాత్వికుడను దీన మనసు గలవారును కనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకునుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. ఎవరండి? క్రీస్తు ప్రభువారు సాత్వికుడు కనుక ఆయన కాడి మన మీద ఎత్తుకొని ఆయన యొద్ద నేర్చుకుని అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకుతుందంట. భూమి మీద మోషే లాంటి సాత్వికుడు లేడనింది. అలాగే క్రీస్తు ప్రభువారు సాత్వికుడు. నీవు ఆత్మఫలముగా ఫలించాలి అనటానికి గుర్తు ఏంటంటే నీవు సాత్వికుడు అయి ఉండాలి. తర్వాత పేతురు రాసిన రెండో పత్రిక ఒకటో అధ్యాయం ఐదో వచనంలో, ఆ హేతు చేత మీ మట్టుకు మీరు పూర్ణ జాగ్రత్త గలవారై మీ విశ్వాసమునందు సద్గుణమునందు, సద్గుణమందు జ్ఞానమందు, జ్ఞానమందు ఆశానిగ్రహము, ఆశానిగ్రహమందు సహనమును, సహనమును భక్తిని, భక్తి యందు సహోదర ప్రేమ, సహోదర ప్రేమందు దయను అమర్చుకొనుడి. చివరిలో ఏంటంటే ఆశానిగ్రహము కలిగి ఉండాలి. ఆశానిగ్రహం అంటే నువ్వు ధనము చూస్తుంగానే వెంటనే పడిపోకూడదు. నువ్వు పాపమును చూస్తుంగానే పాపములో వెంటనే పడిపోకూడదు. ఆశా నిగ్రహము కలిగి ఉండాలి. పాపము లోకంలో ఉన్నదని చెప్పేసి నువ్వు లోకంలో జీవించకుండా వెళ్ళిపోలేం కదా. అంటే ఆశా నిగ్రహం అంటే నిగ్రహ శక్తి కలిగి ఉండాలి. ధనాపేక్ష లేనివాడిగా ఉండాలి. మంచి మనస్సాక్షి కలిగి ఉండాలి. అందుకే పేతురు గ్రంథంలో చెబుతుంది, ఆశా నిగ్రహము సహనమును, సహనమును భక్తిని పుట్టిస్తుంది. ఈ భక్తి యందు సహోదర ప్రేమ, సహోదర ప్రేమ యందు దయను అమర్చుకొనుడే. ఇవి ఆత్మఫలాలండి. నీవు ఆత్మఫలముగా ఫలించావు అని చెప్పడానికి ఒక గురుతు నిన్ను చూస్తే అర్థం కావాలి. నీలో మంచి ప్రేమ కల్పించాలి, కనిపించాలి, సంతో సంతోషం ఉండాలి, సమాధానం ఉండాలి, నీవు దీర్ఘశాంతము కలిగినటువంటి వ్యక్తిగా ఉండాలి. మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశ నిగ్రహము, ఇవి ఏ వ్యక్తిలో అయితే ఉంటాయో అతనిలో కనిపిస్తాయి ఇవన్నీ కూడా. ఈ లక్షణాలు, ఈ క్వాలిటీస్ అన్నీ కూడా కనిపిస్తేనే అతను ఆత్మీయముగా ఫలించినటువంటి వ్యక్తి. ఆత్మ ఫలాలు ఇవి.
అందుకే ఆత్మ ఫలాలు కలిగి ఉండాలి. శరీర ఫలాలు మీ అందరికీ తెలుసు కదా, శరీర ఫలాలు కాదు. ఈ శరీరము ప్రకృతి సంబంధమైనటువంటి ఈ, ఈ దేహము ఒక రోజుకి ఈ ఈ లోకాన్ని వదిలేటి వదిలేసి వెళ్ళిపోవాలి. నువ్వు ఎంత పెద్ద వ్యక్తివైనా, ఎంత ధనవంతుడివైనా, ఈ లోక సంబంధమైనటువంటి ఈ వ్యక్తి ఎవరైనా సరే ఈ దేహమును వదిలిపెట్టి వెళ్ళిపోవాలి. కానీ ఈ దేహమును వదిలిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత నీకు ఒక స్పిరిట్ అనేది దేవుడు అనుగ్రహించాడు. అది నీవు ఆత్మీయముగా ఫలించాలి, అభివృద్ధి చెందాలి. నువ్వు ఆత్మీయంగా అభివృద్ధి చెందకుండా ఫలించకుండా ఉంటే నీవు దేవుని రాజ్యమునకు హక్కుదారుడివి కాదు. ఆ పరలోకపు రాజ్యపు పట్టణాన్ని స్వతంత్రించుకోలేవు, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదములు పొందలేవు. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ వందనాలండి. సత్యవాక్యం తెలుసుకోండి, Satya Vakyamu వినండి, అనేకులకు పరిచయం చేయండి. అందరికీ శుభములు. ఆమేన్.